Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో మొలకలచెరువు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మొలకలచెరువు మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము 26వ తారీఖున మే నెల 2025వ సంవత్సరం. ఈ మొలకలచెరువు మార్కెట్లో 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 30 రూపాయల నుంచి 70 రూపాయలు, 80 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. 3 గ్రేడ్ కాయలు, ఈ పొడికాయలు, ఈ జ్యూస్ కాయలు అలాంటివన్నీ. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 80 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. మార్కెట్ అనేది ఈరోజు స్లోగానే పోతుంది, ఏం ఫాస్ట్గా ఏం జరగట్లేదు. నిన్నటి మీద ధరలు కూడా తగ్గినాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 180 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఇంకా మార్కెట్ అయితే కనుక జరుగుతూనే ఉంది. రేటు పెరిగితే కనుక మరొక వీడియోలో తెలియజేస్తాను. అంగళ్ళ మార్కెట్లో ఇంతకుముందు నేను వీడియో చేసినప్పుడు అంగళ్ళ మార్కెట్లో నేను అంగళ్ళ మార్కెట్ వీడియో చేసినప్పుడు 300 టాప్ ధర అని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడు టాప్ అండ్ టాప్ 350 రూపాయలు అయితే పడింది ఫ్రెండ్స్. అంగళ్ళ మార్కెట్ 350 టాప్ ధర చూసారు కదా ఫ్రెండ్స్. ఈ మొలకలచెరువు మార్కెట్ మాత్రం 180 టాప్ ధర. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.